Friends, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఇక్కడైతే పెద్ద మీటింగ్ జరుగుతుందనమాట. ఇక్కడ మా చిన్న అత్తమ్మ వాళ్ళు, మా అత్తమ్మ, మా ఫ్యామిలీ అంతా ఉండండి. ఇక్కడ ఆల్రెడీ మా ఫ్యామిలీ అయితే చాలాసార్లు పెట్టున్నా నేను. ఇక్కడ మా చిన్న అత్తమ్మ వాళ్ళనైతే ఇంతకుముందు వీడియో షేర్ చేశాను. మరి కొత్త వ్యూవర్స్ కూడా వచ్చారు కాబట్టి ఈ వ్లాగ్లో కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఏం మీటింగ్ జరుగుతుందని అంటారా? ఇక్కడ మా మరదలది మ్యారేజ్ అనమాట 19th. ఇంకా దాని గురించి ఇంకా డిస్కషన్ నడుస్తుందన్నమాట ఈ జూన్ 19th. అది ఇంకా అప్పుడు మంచి మంచి వీడియోస్ షేర్ చేస్తాం మీకు. మా క్రిస్టియన్ మ్యారేజ్ ఎట్లా జరుగుతుంది, ఏంటి, మా ఇంట్లో మేము ఎట్లా జరుపుకుంటాం అనేది మీకు సాధ్యమైనంత వరకు షేర్ చేస్తా. ఇంక ఇక్కడ వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను మా తోటి కోడలు ఇద్దరం కలిసి అయితే ఇక అవి ఇవి కట్ చేసి ఇచ్చిందనమాట మా తోటి కోడలు. ఇక నేనైతే వంట చేస్తున్నా. ఇక ఇద్దరం కలిసి ఇక్కడ పని చేసుకుంటా ఉన్నాము. ఇంకా ఈ పొయ్యి దగ్గర వేడైతే ఎంత వేడి ఉందంటే అసలు వామ్మో, ఆ వేడి ఎంత వేడి ఉన్నా వండుకోక తప్పదు, తినక తప్పదు కదా. మేమైతే ఇంకా బగారా రైస్ చేసేస్తాను అనమాట నేను. మేమైతే ఎక్కువగా తెలంగాణ అంటేనే బగారా రైస్ అనమాట. బగారా రైస్, వైట్ రైస్ చేసేసా, పెరుగు పచ్చడి కూడా చేసేసిన. ఇంక ఇక్కడైతే మటన్ అండ్ చికెన్ ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా ప్రాసెస్ అయితే ఏం షేర్ చేయలేదు, నార్మల్గా ఏం వండుకున్నాం అనేది షేర్ చేస్తున్నా. ఇక్కడ mutton curry, mutton masala curry, chicken masala curry అయితే రెడీ అయిపోయినాయి వంటలు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావే? ఇక్కడైతే అందరం కూర్చొని తింటా ఉన్నాం అనమాట. ఇట్లా మా చిన్నత్త మా ఫ్యామిలీ మేము తిన్నాం కానీ, అంటే ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా మీట్ అయ్యి తింటూ ఉంటాం కానీ, అంటే పక్కనే ఉన్న అందరం కలుసుకోవడం రేర్ ఉంటుంది, ఎవరి జాబ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. ఇంకా మా చిన్న అత్తమ్మ వాళ్ళతో కలిసి డిన్నర్ చేయడం అయితే చాలా రోజులు అవుతుంది. ఫస్ట్ టైం మేబీ నేను ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఇక్కడైతే నా కొడుకు ఇది తెప్పించుకున్నా అనమాట, ఆర్డర్ పెట్టుకున్న అది వచ్చింది. వీడికైతే ఇంకా ఎంతమంది చుట్టాలు వచ్చినా ఈడి సంతోషం, ఈడి ఆట ఈడికే ఉందన్నమాట. ట్రైనింగ్ టెన్నిస్ రీబౌన్సీ బాల్ అని ఇది ఆర్డర్ పెట్టించుకున్నాడు. ఇది మాకు పక్కకి ఎక్కడో పడిపోతుంది బాల్, ఊరికే తేవాల్సి వస్తుందని చెప్పి ఈ బాల్ అయితే ఎక్కడ పోదు, మంచిగా ఆడుకోవచ్చు, సేఫ్ అన్నట్టుగా ఇంకా ఈ బాల్ కొనిచ్చుకున్నాడు అనమాట. ఇంకా మ్యాచ్ అంటే పిచ్చి అనమాట. ఇంకా ఈ బాల్ తెప్పించుకున్నాడు, అది ఎట్లొచ్చిందని చూస్తూ ఉన్నాడు. ఇంకా ఈ లోపు అయితే ఇక్కడ మా మర్దలు పిల్లలకైతే కేక్ తీసుకొచ్చింది. ఆ కేక్ని కూడా నా కొడుకు వీడియో క్యాప్చర్ చేసిండు. ఇదైతే కేక్ సూపర్ ఉంది మమ్మీ, చాక్లెట్ కేక్ అంటే నాకు ఇష్టము, ఇది నేను వీడియో తీస్తాను అని చెప్పి తీసిండు. అది నా ఫోన్లో ఉంది, నేను అప్లోడ్ చేస్తున్నా నార్మల్గా. ఇంక ఈ బాల్ అయితే ఇదనమాట దీని సంగతి అయితే. ఏందిరా ఎట్లా ఆడతారా, ఇది వెరైటీ ఉంది ఏంది, నేను చూడడం ఫస్ట్ టైం, ఏందిరా ఇదని అంటే చూపిస్తూ ఉన్నాడు అనమాట. అట్లా వేసినప్పుడు అది ఎక్కడ పడిపోకుండా మళ్ళీ ఈడి దగ్గరికే వస్తుంది అనమాట అది. అట్లా ఇదే అండి చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తా. సండే రోజు వ్లాగ్ అయితే ఇది. ఈ చిన్న వ్లాగ్ని మీరు చూసి లైక్ చేయండి.